హాయ్ అండి అందరికీ, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎలా చెప్పాలంటే మీకు సింపుల్గా చెప్పాలంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల పరిస్థితి అనేది ఎంత దారుణంగా ఉందనే విషయం గురించి నేను మీకు ఈ విషయంలో కొన్ని నిజాలు చెప్పాలనుకుంటున్నాను. అంటే ఇవి జరిగిన పరిస్థితి అన్నమాట. కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. సో నచ్చినా నచ్చకపోయినా నిజం అనేది నిజమే కాబట్టి చెప్పక తప్పదు. పెన్షన్ల వెరిఫికేషన్, ఈ 15,000 రూపాయల పెన్షన్లు ఎవరు తీసుకుంటున్నారో వాళ్ళ యొక్క pension verification చేయడానికి డాక్టర్స్ టీం వచ్చింది. వాళ్ళ ఇళ్ళ కాడికి డాక్టర్స్ టీం వచ్చి నిజంగా వాళ్ళు డాక్టర్లేనా అని డౌట్గా ఉండేలా వెరిఫికేషన్ చేయడం జరిగింది. కనీసం ఆ వ్యక్తి మంచం మీద పడుకొని ఉంటే ఆ వ్యక్తిని చేతితో తాకకుండా కనీసం చిన్న చిన్న టెస్ట్ లాంటివి, అంటే చూసి చేతితో పరిశీలించడం కానీ అలాంటి ఏ టెస్టులు కూడా చేయకుండా కేవలం కళ్ళతోటి ఆ మనిషిని చూసి, నీకు 90% వికలాంగత్వం ఉందా, నీకంత ఎందుకుంది, పైకి లేయండి, నడవండి, అటు తిరగండి, ఇటు తిరగండి, ఈ చేయి పైకి లేపండి, ఆ చేయి పైకి లేపండి, ఇలాంటి చెత్త క్వశ్చన్స్ వేయడం జరిగింది. నిజంగా ఎక్కడో జరగలేదండి, ఎక్కడో జరిగితే చెప్తున్నావు, అలిగేషన్ చేస్తున్నావు కాదు, మా ఇంట్లోనే జరిగింది. మా నాన్నగారి pension verification సమయంలోనే జరిగింది ఇదే. వచ్చారు డాక్టర్స్ టీం, నలుగురు ఐదుగురు టీం వచ్చారు, మళ్ళీ సచివాలయం ఎంప్లాయీస్ వచ్చారు, మళ్ళీ చుట్టుపక్కల నాయకులు వచ్చారు. మా నాన్నగారికి 10 సంవత్సరాలు 11 సంవత్సరాల నుంచి పక్షవాతం వచ్చిందనమాట. ఆ వ్యక్తిని చూస్తేనే అర్థమవుతుంది. కానీ వచ్చిన డాక్టర్స్ అనేవాళ్ళు ఏదో ఫార్మాలిటీగా వచ్చారు, చూశారు, వెళ్ళారు. ఆగస్టులో నోటీస్ పంపించారు, పెన్షన్కి అర్హులు కాదు, మీ పెన్షన్ తీసేస్తున్నామని చెప్పేసి. ఇది వెరిఫికేషన్. ఇలాగే చాలా చోట్ల జరిగింది, ఒక చోట కాదండి, చాలా చోట్ల, రాష్ట్రంలో చాలా చోట్ల జరిగింది. పెన్షన్లు తీసేయాలనే ఉద్దేశంతో ఇలా చేశారా, అసలు నిజంగా వెరిఫికేషన్కే వచ్చారా అనేది అర్థం కావట్లే. డాక్టర్స్కి కనీసం తెలియదండి. వికలాంగుల్ని మనం కంటితో చూస్తేనే మనకు అర్థమవుతుంది వీళ్ళు వికలాంగులా కాదని. అలాంటిది మంచంలో ఉన్నవాళ్ళు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు, కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళు, స్టిక్ సహాయంతో నడిచేవాళ్ళు, వీల్ చైర్లో ఉండేవాళ్ళు, వాళ్ళని చూస్తే మనకు అర్థం కదా.
నేను తిరుపతి కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసినప్పుడు వికలాంగులు ఎలా వచ్చారండి చూడలేదా? చూస్తే అర్థం కదా అది. సో ఇక్కడ ఇంకొక ఎలిగేషన్ ఏంటంటే, వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్కి అమౌంట్ ఇవ్వకపోతే పర్సంటేజ్ తగ్గిస్తున్నారు ఎలిగేషన్. ఇది నిజమా కాదా అనేది మీకే తెలియాలి. సో ఇక్కడ నిజ నిజాలు ఎంత ఉన్నాయి అనేది మనం ఇక్కడ డైరెక్ట్గా పాయింట్అవుట్ చేయకూడదండి, ఎందుకంటే అది తప్పు అవుతుంది. ఒక క్వశ్చన్ మార్క్ లాగే, ఒక డౌట్ లాగే, ఒక సందేహం మనకుంది అనే దానిలాగే మనం అడగాలి. సో ఇక్కడ కొన్ని నిజాలని కొంతమంది నాతోటి షేర్ చేసుకోవడం జరిగింది కామెంట్ రూపంలో అండి. అంటే ఇక్కడ మనం చెప్తే మళ్ళీ ఇది ఒక కొత్త కొత్త ప్రాబ్లమ్స్ అనమాట. సో అయినా కూడా చెప్తున్నా, ఇబ్బంది ఏం లేదు. వెరిఫికేషన్స్కి మనం వెళ్తామండి డాక్టర్స్ దగ్గరికి, వికలాంగులు వెళ్ళినప్పుడు డాక్టర్కి కనీసం మనస్సాక్షి ఉండదా అండి? ఉన్నదాన్ని ఉన్నట్టుగానే మనం ఇవ్వమంటుంది. వికలాంగత్వం ఉందా? ఉంటే ఉందని ఇవ్వండి. ఎంత పర్సంటేజ్ ఉంది చెక్ చేయండి, చెక్ చేసి అదే ఇవ్వండి. తగ్గించాల్సిన అవసరం ఏంటి? గవర్నమెంట్ ఏమైనా మీకు తగ్గించమని చెప్పిందా? అధికారులు ఏమైనా మీకు తగ్గించమని చెప్పారా? చెప్తే చెప్పండి, అలాగే సైలెంట్గా ఉంటాం, మాకు పెన్షన్ వద్దనుకుంటాం. అలా కాకుండా మీ ఇష్ట ప్రకారం డబ్బులు ఇస్తే ఒకలాగా, డబ్బులు ఇవ్వకపోతే ఒకలాగా చేస్తున్నారని కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, మనకి ఒక కామెంట్ అనమాట ఇది. ఇక్కడ కామెంట్ ఏంటంటే దాసరి జయరావు 9931 అనే ఐడి తోటి కామెంట్ చేయడం జరిగింది. సో పేరెందుకు చెప్తున్నానంటే వాళ్ళది మీకు పలానా వ్యక్తి చెప్పాడంటే ఎక్కువ మంది ఇలా కామెంట్స్ చేయడం వల్ల, ఎక్కువ మంది ఇలా ప్రశ్నించడం వల్ల ఏదైనా మార్పు జరిగే అవకాశం ఉంటుంది, దానికోసం చెప్తున్నాను. ప్రకాశం జిల్లాలోని ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ డాక్టర్ గారు మా దివ్యాంగులను వెరిఫికేషన్ టైంలో ఆయన ఇష్టం వచ్చిన రీతిలో నవ్వుకుంటూ హేళనగా 90% ఉన్న మహిళలను నీకింకా ఎందుకు పెళ్లి కాలేదు, నీవు పాటలు పాడతావా, డ్యాన్స్ వేస్తావా అని అడిగారు. కనీసం వెరిఫికేషన్ ఏమీ చేయలేదు, కాళ్ళు చేతులు ఏమీ చూడకుండానే మాటలతోనే మభ్యపెట్టి పర్సంటేజీలు తగ్గించారు. అదేవిధంగా 90% ఉండే వాళ్ళకి 44%, 78% ఉన్న వాళ్లకు 78% ఉన్న నాకు 51%. మేము 25 సంవత్సరాల నుండి పెన్షన్ తీసుకుంటున్నాం. ఇప్పుడు గత 20 సంవత్సరాలు పెన్షన్ తీసుకుంటున్నాం. అప్పటి నుండి మాకు సర్టిఫికేట్లు ఉన్నాయి, 2010 సదరన్ సర్టిఫికేట్లు ఉన్నాయి. అంటే వయసు పెరిగే కొద్దీ పర్సంటేజ్ అనేది కొంచెం పెరుగుతుందా తగ్గుతుందా? ఎలా తగ్గుతుందండి అంటే వయసు పెరిగే కొద్దీ ఇది ముసలి వాళ్ళు అవుతూ ఉంటారు, ఇంకా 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 వాళ్ళు ఈ వికలాంగత్వం అనేది కొంచెం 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 కొంచెంగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మాకు తగ్గిస్తున్నారు.
పర్సంటేజ్ తగ్గుతుంది, కానీ ఎలా తగ్గించారు? ఇలాంటి డాక్టర్లపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వికలాంగుల సర్టిఫికేట్ రీవెరిఫికేషన్ పేరుతో, పరిశీలన పేరుతోటి పరిశీలన చేయకుండా పర్సంటేజ్ తగ్గిస్తున్నారని చెప్పేసి స్వయంగా ఒక వికలాంగుడు కామెంట్ చేయడం జరిగింది. మీకు స్క్రీన్ మీద కామెంట్ ఇస్తాను చూడండి. అలాగే ఇంకొకటి ఇక్కడ బాలు అందే అనే పేరు అనమాట. నిజమే సార్, మొన్న 15,000 పెన్షన్ వెరిఫికేషన్ కోసం మా ఇంటికి వచ్చిన డాక్టర్స్ అసలు మమ్మల్ని ముట్టుకోను కూడా ముట్టుకోకుండా అసలు చూసి నీకు పెన్షన్ ఎందుకు అంటూ ఒక దొంగని ట్రీట్ చేసినట్టుగా వెరిఫికేషన్ చేశారు. బలవంతంగా నడువు అంటూ ఇబ్బంది పెట్టారు. నా దగ్గర అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఉడాయి సెంట్రల్ కార్డు కూడా ఉంది, అంటే గవర్నమెంట్ UDID అనే కార్డు ఉందన్నమాట, ఆ కార్డు కూడా ఉంది. కానీ వాళ్ళు వచ్చిన ఉద్దేశం అయితే విలేజ్లో అయితే పర్సంటేజ్ తగ్గించడం కోసమే వచ్చినట్టుగా ఉందన్నమాట. ఈ వెరిఫికేషన్ చేసినట్టుగా ఉంది సార్. ఓకే, చాలామంది వికలాంగులు ఇక్కడ 90 ఉన్న పర్సంటేజ్కి 60, 60 ఉన్న వాళ్ళకి 30 అలా తగ్గించేశారనమాట. మా మాట మీ మాట ఒక వీడియోలో చేయండి సార్, వాళ్ళు చెప్పిన కామెంట్ని ఒక వీడియోలో చేయండి చెప్పారనమాట. సో ఇక్కడ ఏం చేశారంటే ఫార్మాలిటీగా వచ్చారు, ఏ నాలుగు మాటలు అయ్యి క్వశ్చన్ చేశారు. 90 ఉన్న వాళ్ళకి 60 చేశారు, 60 ఉన్న వాళ్ళకి 30 చేశారు. ఏ ప్రాతిపదికన చేశారు? ఏం టెస్టులు చేశారు? హాస్పిటల్ ఇదేమన్నా టెస్టులు ఏమన్నా చేశారా? చెకింగ్ ఏమన్నా చేశారా? కంటితో చూసేసి 90 ఉంటే 60, 60 ఉంటే 30. ఎందుకు? 90 ఉన్న వాళ్ళకి 15,000 వస్తుంది కాబట్టి 6,000 చేయాలి, 6,000 వచ్చే వాళ్ళకి తీసేసేయాలి అని చెప్పి తీసి తగ్గించేశారు. ఇక్కడ ఇంకో కామెంట్ చూడండి, మల్లెబోయిన వెంకట్రావు. అవును సార్, వెరిఫికేషన్ చేసే డాక్టర్స్కి లంచం లేనిదే పని చేయడం లేదు, కనీసం 10,000 అడుగుతున్నారు క్వశ్చన్ మార్క్. ఎవరి దగ్గర? వికలాంగుల దగ్గర. ఇంకొకటి చంద్రశేఖర్, నాకు కాకినాడ హాస్పిటల్లో ఇవ్వలేదు సర్టిఫికేటు, వైజాగ్ I హాస్పిటల్లో చాలా టెస్టులు చేసి సర్టిఫికేట్ 75% ఇచ్చారు. వెరిఫికేషన్ చేసి కాకినాడ హాస్పిటల్లో 30% ఇచ్చారు సార్, చాలా బాధగా ఉంది. వైజాగ్ హాస్పిటల్లో అన్ని టెస్టులు చేసి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది, కానీ దాన్ని మొన్న వెరిఫికేషన్ అప్పుడు కాకినాడ హాస్పిటల్ దగ్గర వెరిఫికేషన్ చేసి ఆ 75%ని 30% చేశారంట. 75% 30% చేశారు. అంటే ఇంతకుముందు ఇచ్చిన డాక్టర్స్కి తెలియక 75% ఇచ్చారా? వాళ్ళకి పని రాక 75% ఇచ్చారా? ఇప్పుడు ఉన్నటువంటి డాక్టర్లకి 30% ఇవ్వడానికి కారణం ఏంటి? డబ్బులు ఇవ్వలేదా? లంచాలు ఇవ్వలేదనా? 75% నుంచి 30%కి ఎలా తగ్గిస్తారండి? కొంచెమైనా అర్థం ఉండాలి కదా దానికైనా. లేదు. అదే ఇంకొక కామెంట్, రవి పురిల్ల అనే వ్యక్తి అనమాట. అవనిగడ్డలో 30,000 లంచం అడిగాడు అని ఇవ్వకపోతే 80% ఉన్నదాన్ని 25% చేశారంట. ఇది సరైనది కాదు, నిజమేనా సార్ అంటున్నారు. ఏం చేయాలి? ఇక్కడ ఇంకో కామెంట్ చూడండి. Padmavathi Gullapalli, okay, SSS bro correct చెప్పారు, కానీ అందరూ డాక్టర్స్ అలా లేరు సార్, మంచి వాళ్ళు కూడా ఉన్నారు, కానీ మంచి గురించి మీరు మాట్లాడుతున్నారు, thank you. Yes, అందరూ డాక్టర్లు అలా లేరండి, కొంతమంది మాత్రమే ఈ విధంగా చేస్తున్నారు. ఆల్మోస్ట్ చాలామంది డాక్టర్లు అయితే జెన్యున్గానే సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. ఇంకొక కామెంటు, ప్రసాద్ అనే వ్యక్తి అనమాట. నాకు మెషిన్లో 72% అని వచ్చింది, డాక్టర్స్ 5,000 అడిగారు, నేను డబ్బులు ఇవ్వలేదని నాకు 56% అని సర్టిఫికేట్ ఇచ్చాడు, దొంగన డాక్టర్ అని ఇక్కడ రాశాడు. కరెక్టేనా సార్? సో ఇంకొక కామెంట్ చూడండి, వెంకటేశ్వర్లు గారు, కరెక్ట్ బ్రదర్, నాకు 90% ఉంది కానీ 55% ఇచ్చారు, వినకొండలో అమౌంట్ డిమాండ్ చేశారు 50,000 వరకు, అదర్స్ ద్వారా డిమాండ్ చేసి అమౌంట్ తీసుకొని కూడా ఫ్రాడ్ చేశారు. 50,000 డిమాండ్ చేస్తున్నారంట. చీరాలలో కూడా జరిగింది. ఇంకొక కామెంట్, రెడ్డి అనే వ్యక్తి, కొద్ది వెంకటేశ్వర్లు సేమ్. ఇంకొక కామెంట్ అండి, మాది ఇక్కడ ఏం పేరంటే ధనుంజయ బిఎస్పికే, మాది రాయదుర్గం తాలూకా ఉన్న విలేజ్లో లంచం ఇచ్చి డాక్టర్తో సదరన్ సర్టిఫికేట్ తీసుకున్నారు. 2 మెంబర్స్ ఎప్పుడూ కూడా రీఅసెస్మెంట్లో శాతం పెట్టుబడి అని పెట్టండి అని, ఒక రీఅసెస్మెంట్లో రీవెరిఫికేషన్లో మాకు పర్సంటేజ్ పెన్షన్ అని చెప్పేసి 18,000 లంచం ఇచ్చారు, అంతా మాకు జెన్యున్గా వచ్చింది 50% అని రీఅసెస్మెంట్లో వెళ్ళిన తర్వాత 30%కి తగ్గించారు. ఇంకొకటి చూడండి, రాధాకృష్ణ అంట, అసలు వినపడకుండా ఉన్న వ్యక్తికి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నా సరే 100% ఇవ్వాల్సి ఉన్న సౌండ్ టెస్టింగ్ పరికరం ద్వారా అది అసలు పనిచేయకపోయినా సరే ఆ రీడింగ్ వేసి పర్సంటేజ్ విపరీతంగా తగ్గించారు. సో ఈ కామెంట్స్ అన్ని మీకు డిస్ప్లే చేస్తానండి, చేయడం జరిగింది కదా, చూశారుగా. ఇక్కడ నిజంగా డాక్టర్స్ ఇలా చేస్తున్నారా లేదంటే గవర్నమెంట్ ఏమైనా చేస్తుందా అంటే గవర్నమెంట్కి అంత అవసరం లేదండి.
పెన్షన్స్ని తీసేయాల్సిన అవసరం అనుకోరు, ఎందుకంటే ఇన్ని ఫ్రీ పథకాలు ఇస్తున్నారు కదా. సో మనం పాజిటివ్గానే తీసుకుందాం. కానీ ఇక్కడ డాక్టర్స్ ఎటువంటి వెరిఫికేషన్ చేయకుండా మన ఇంటికి వచ్చేసి ఏదో కళ్ళతో చూసి వెరిఫికేషన్ లాగా చేసి పర్సంటేజ్ తగ్గించేశారు. హాస్పిటల్కి వెళితే హాస్పిటల్లో డాక్టర్స్ ఈ విధంగా డిమాండ్ చేస్తే ఎలా అండి? కొంచెం ఆలోచించాలి. ఈ కామెంట్స్ అన్నీ నిజమా అవుతాయని చెప్పి నేను చెప్పను, అబద్ధమని నేను చెప్పను. ఉన్న కామెంట్స్ని మీకు చదివి వినిపించడం జరిగింది. కొన్ని చోట్ల నిజంగానే జరుగుతున్నాయి, కొన్ని చోట్ల జరగట్లేదు. కొన్ని చోట్ల నిజాయితీ పరులైన డాక్టర్స్ నిజాయితీగానే సర్టిఫికేట్స్ ఇస్తున్నారు, కొన్ని చోట్ల ఏదో జరుగుంటే జరిగి ఉండొచ్చు. అర్థం చేసుకోండి మీరే. ఇంకా ఇది విషయం. ఒకవేళ అలా జరిగితే మాత్రం దయచేసి డాక్టర్స్ వికలాంగులకు అన్యాయం చేయొద్దు. జెన్యున్గా ఇచ్చేసేయండి సర్టిఫికేట్స్. వికలాంగత్వం ఉందా, ఉంటే ఉందనివ్వండి, ఎంత పర్సెంట్ ఉంటే అంత పర్సెంట్ ఇచ్చేసేయండి. గవర్నమెంట్ నుంచి కనీసం వాళ్ళకి 5,000, 6,000, 10,000, 15,000 పెద్ద విషయం కాదండి. ఎన్నో ఫ్రీ పథకాలు పెడుతుంది గవర్నమెంట్, గవర్నమెంట్ ఇస్తుంది. అది మనం కట్టే ట్యాక్సుల్లో నుంచి తీసి ఈ సామాజిక భద్రతా పెన్షన్లు ఇస్తుంది. సో ఇవ్వనండి, పెద్ద నష్టం వచ్చింది ఏం లేదు. వికలాంగులు కూడా పన్నులు కడతారు గవర్నమెంట్కి, ఆ పన్నుల నుంచి తీసే కొంత అమౌంట్ వాళ్ళకి ఇస్తుంది వికలాంగులు కాబట్టి. సో దయచేసి దయచేసి వాళ్ళకి ఎంత పర్సంటేజ్ ఉంటే అంత పర్సంటేజ్ జెన్యున్గా ఇవ్వండి అని ఒకటే మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో పెట్టగలని మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.